హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడైతే ఈరోజు క్యాప్సికమ్, మొన్న ఒక వీడియో అయితే చేశాను కదండి, క్యాప్సికమ్ టమాటా కర్రీ. ఈరోజైతే క్యాప్సికమ్ తినడం వల్ల మనకు శరీరానికి ఏ ఏ పోషకాలు అందుతాయో చెప్తానండి. ఇక్కడైతే మనకు మామూలుగా క్యాప్సికమ్ తీసుకుంటే దానిలో పోలేట్ అనే విటమిన్ B6 ఉంటుందండి. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఫ్రీ రాడికల్స్ నుండి శరీరాన్ని రక్షించే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయండి. జీర్ణక్రియ రేటును పెంచి బరువును తగ్గిస్తుందండి. అలాగే జీవక్రియ రేటును పెంచడానికి ట్రైగ్లిజరైడ్లను తగ్గిస్తుందండి. రోగనిరోధక శక్తిని కూడా మెరుగుపరుస్తుందండి. విటమిన్ సి కూడా క్యాప్సికంలో ఉంటుందండి. దీనివల్ల ఆర్థరైటిస్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. క్యాప్సికంలో విటమిన్ కే కూడా ఉంటుందండి. దీనివల్ల రక్తం గడ్డ కట్టడంలో ఇది దోహదం చేస్తుందండి. క్యాప్సికమ్ తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. అలాగే క్యాప్సికంలో ఎర్ర క్యాప్సికమ్ కూడా ఉంటుంది కదండి, దానిలో లైకోపిన్ అనే ఫైటోన్యూట్రియంట్స్ ఉంటాయండి. ఇవి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయండి. క్యాప్సికంలో దాదాపుగా అందరికైతే ఎక్కువగా గ్రీనే తెలుసు కదండి. గ్రీనే కాకుండా ఎల్లో అండ్ ఇంకా రెడ్ క్యాప్సికమ్లు కూడా ఉంటాయి కదా. ఇంకా క్యాప్సికంలో క్యాప్సైసిన్ అనే సమ్మేళనం ఉండటం వల్ల ఇది మన యొక్క వెన్నుపూస ఉంటుంది చూడండి, వెన్నుపూసకి ఏమైనా నొప్పిగా ఉంటే దాన్ని కూడా నివారిస్తుందండి. ఓకే అండి, మరి ఇలా క్యాప్సికంలోనైతే ఇలాంటి విటమిన్స్ వల్ల మన శరీరానికి ఏమేం ఉపయోగాలు ఉంటాయో చెప్పానండి నేనైతే, నాకు తెలిసినవి కొన్ని. మనకు ప్రకృతి సిద్ధంగా లభించే ఆకుకూరలే కానీ కాయగూరల వల్ల కానీ చాలా వరకు అంటే చాలా సమస్యల నుండి అయితే మనం వాటిని తీసుకోవడం వల్ల ఉపయోగాలు అయితే ఉంటాయండి. కాకపోతే మనం కొన్నింటిని అయితే అవాయిడ్ చేస్తుంటాం కదా, అలా కాకుండా అన్నిటిని తినడానికి ట్రై చేయాలండి. పండ్లనే కానీ ఆకుకూరలనే కానీ కాయగూరలనే కానీ. ఓకే అండి, ఈ క్యాప్సికమ్ ఉపయోగాల వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి మరి.